గ్రామీణ వైద్యులను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు భయభ్రాంతులకు గురి చేయడం సరికాదని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ పొనుగోటి హనుమంతరావు తెలిపారు. గ్రామీణ వైద్యులు వైద్యం చేయకూడదని హుకుం జారీ చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. ఆదివారం మర్రిగూడ బైపాస్లోని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ పొనుగోటి హనుమంతరావు మాట్లాడుతూ, ఇటీవల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు గ్రామీణ వైద్యుల పట్ల అసత్య ప్రచారం చేస్తూ గ్రామీణ వైద్యులు అసలు వైద్యమే చేయొద్దని చెప్పడం సరికాదని అన్నారు. వీలైతే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి వైద్యం అందించాలి తప్ప తమను వైద్యం చేయొద్దని అనడం ఏమిటని ప్రశ్నించారు. గ్రామీణ వైద్యుల పట్ల కక్ష సాధింపు వైఖరిని ఐఎంఏ డాక్టర్లు మానుకోవాలని, డాక్టర్లు పెంచిన మొక్కలే గ్రామీణ వైద్యులని వారి పట్ల అసత్య ప్రచారం వద్దన్నారు. ఇటీవల ఎమ్మెల్సీ కోదండరాం గ్రామీణ వైద్యులకు మద్దతు పలికారని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు. గ్రామీణ వైద్యులకు మద్దతు తెలిపిన కోదండరాంకు వ్యతిరేకంగా అయ్యే మీ డాక్టర్లు కార్యక్రమాలు నిర్వహించడం తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇప్పటికైనా ఇండియన్ అసోసియేషన్ డాక్టర్లు తమపై ఉన్న వివక్షను విడనాడి తమను తమ పరిధిలో వైద్య చికిత్సలు చేసుకునే విధంగా అవకాశం కల్పించాలని కోరారు. పదే పదే తమకు ఇబ్బందులు సృష్టించవద్దన్నారు. ఈ కార్యక్రమంలో సుశ్రుత వైద్యుల సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసరాజు, డివిఎన్ చారి, బ్రహ్మచారి, నర్సిరెడ్డి, యాదగిరి, రాంబ్రహ్మం, రాజశేఖర్, శ్రీనివాస్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం ఇవాళ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది మా ఆర్ఎంపీ సమస్యల కొరకు. మొన్న 10వ తారీఖు నాడు మా రాష్ట్రంలో ఒక 3-4 సంఘాలు ఉన్నాయి. 3-4 సంఘాలలో ఒక సంఘం 10వ తారీఖు నాడు ఒక సంఘం మీటింగ్ పెట్టడం జరిగింది ఈ సమస్యల గురించి. రెండో సంఘం మన 18వ తారీఖు నాడు కూడా ఆత్మగౌరవ సభ పెట్టడం జరిగింది. మా సంఘం ఇటు గవర్నర్ గారిని అటు ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది మా సమస్యల మీద. అంటే రాష్ట్రానికి అధినేత ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి విన్నవించడం జరిగింది. మాకున్న సమస్య ఏంటి అని అంటే 428 జీవోను పునరుద్ధరించాలి, మా అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వాలి, మేము కూడా గ్రామీణులలో వైద్యం చేసుకోవడానికి ఒక పట్టాపూర్వకంగా ఇవ్వాలి, ప్రతిదీ కూడా సమస్య కాకుండా ఉండాలనే ఆలోచనతోటి వాళ్ళ వైఎస్ రాజశేఖర రెడ్డి 428 జీవోను ఇచ్చిండు. ఆ జీవోను అమలుపరచడానికి మేము ఈ పోరాటం చేస్తున్నాం. దానికి జూనియర్ డాక్టర్లు వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. వైద్యం చేయొద్దని ఈ మధ్య TSMC, national medical council plus IMA డాక్టర్లు కూడి వైద్యం చేయకూడదు అనే దాని మీద ఇస్తున్నారు. ప్రాథమికంగా విలేజ్లలో వైద్యం అందేటట్టుంటే మేము దాని గురించి మాట్లాడటమే కాదు, పెద్ద డాక్టర్ ఉన్నప్పుడు చిన్న డాక్టర్కి ఎప్పుడు జరగదు, ఐఎంఏ డాక్టర్కే వైద్యం జరుగుద్ది కాబట్టి మాది అక్కడ వైద్యం అందించే స్థితి లేదు ఈ రోజులల్లో. దానికి మీరు నేర్పిన కొమ్మలే ఇవి, ఎక్కడి నుంచో పుట్టుకొచ్చిన కొమ్మలు అయితే కావు ఇవి.
మన ఐఎంఏ డాక్టర్ తయారు చేసిన కొమ్మలే ఇవన్నీ కూడా. ఇక్కడున్న పనిచేసే వాళ్ళంతా కూడా వాళ్ళు తయారు చేసిన వాళ్ళే. వాళ్ళు తయారు చేసినప్పుడు మేము పనికొచ్చినాం. మేము బయటికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటామంటే కూడా వద్దు అని ప్రశ్నించే స్థాయికి పోయారు. దీనికి మేము ఖండించేది ఏంటంటే, మా సమస్యలు మేము గవర్నమెంట్తో కొట్లాడుతున్నాం. మాకు జీవో ఉంది, మాకు ట్రైనింగ్ ఇచ్చారు, అది కావాలని కోర్టుకు కూడా పోతాం, అవసరం వస్తే నిరాహార దీక్ష తీసైనా దీనికి ముందుకు పోయినా సాధిస్తామని కూడా సభాముఖంగా మరోసారి తెలియజేస్తున్నాం. దీనికి ముఖ్యంగా మేము కోదండరాం ప్రొఫెసర్ గారు మొదటి నుంచి, మేము తెలంగాణ పోరాడిన నాటి నుంచి కూడా మీరు కూడా చూసిండ్రు. ఆ రోజు చిన్న వెంకరెడ్డి ఫంక్షన్ హాల్లో ఫస్ట్ పిలుచుకుంది 2008లో కోదండరాంనే తీసుకొచ్చి మేము ఆ రోజు తెలంగాణ సాధించుకోవడానికి ఆయనతోటే మేము పోరాటం చేసినాం. ఆయన కూడా వచ్చి మాకు సాంఘీభావం తెలిపి నిన్న ఆత్మగౌరవ మహాసభలో చెప్తే జూనియర్ డాక్టర్లు దాన్ని ఖండించడం జరిగింది. ఇది పూర్తి వ్యతిరేకం. సమాజంలో అందరు బతకాలి. తెలంగాణ వాళ్ళొక్కలే సాధించుకోలే, వాళ్ళకంటే ఎక్కువ పోరాటం చేసి మేము సాధించుకున్నాం. మాకు నిరుద్యోగం ఉంది కాబట్టి సాధించుకున్నాం. వాళ్ళు ఉద్యోగులు, వాళ్ళు చదువుకున్న మేధావులు, వాళ్ళు ఎలాగైనా బతకగలుగుతారు. కానీ మేము అట్లా కాకుండా తెలంగాణ రావాలి, మా జీవితాలు బాగుపడాలనే ఆలోచనతోటే మేము చేసుకొని సాధించుకున్నాం. దాన్ని మీరు తయారు చేసిన కొమ్మల్నే ఈరోజు మీరు పనికిరారు అని చెప్పడానికి అది మంచి పద్ధతి కాదని కూడా వాడు హెచ్చరించడం జరుగుతుంది. ఇది సభాముఖంగా వాళ్ళను హెచ్చరిస్తున్నాం, ఐఎంఏ వాళ్ళను. మేము ఏమన్నా సంఘ విద్రోహ శక్తులమా? ఎబార్షన్లు చేస్తున్నామా? ఎవరి ప్రాణాలన్నా తీసినామా? ఏమన్నా మత్తు పదార్థాలు చేస్తున్నామా? ఏం చేస్తున్నామని మా మీద మీరు ఆ రకంగా మాట్లాడుతున్నారు? మేము కేవలం ప్రాథమిక వైద్యం చేసుకుంటున్నాం. ప్రాథమిక వైద్యంతో ప్రజలకు మేము అవసరం. ప్రజలు మమ్మల్ని గౌరవిస్తున్నారు, స్వీకరిస్తున్నారు, మా వైద్యాన్ని వాళ్ళు ఏకీభవిస్తున్నారు. దానికి మీరేదో భూతద్దంలో చూసి మమ్మల్ని చెప్పడం కరెక్ట్ కాదు. జనరల్గా జరిగేది ఏంది? తప్పు చేసినట్టు శిక్షార్హుడే, చదువుకున్న వాడైన శిక్షార్హుడే, చదువుకోని వాడైన శిక్షార్హుడే. దాని మీద మాకు నియంత్రణ ఉంది, డిఎంహెచ్ఓ కంట్రోల్ ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, అన్ని చట్టాలు ఉన్నాయి, దానికి అవే చూసుకుంటాయి. కానీ ఈ మధ్య కాలంలో మీరు మమ్మల్ని భయభ్రాంతులు చేసి కరెక్ట్ కాదు అది. దానికి సాంఘీభావం మన కోదండరామ్ గారు తెలిపినందుకు వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా వేదిక తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన కాంగ్రెస్ ప్రెసిడెంట్ డిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు, ప్లస్ దానికి వచ్చిన జన విజ్ఞాన వేదిక గోవిందరెడ్డి గారు, రమేష్ గారు, వారు కూడా మంచిగా మాట్లాడారు. వారిని కూడా మా సంఘం తరపున అభినందిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమంలో మేము ఎప్పుడైనా కూడా అభినందిస్తాం. మంచి పని చేసే వాళ్ళకి మాకు పెద్ద ఎవరు వ్యతిరేకం కాదు. ఏ సంఘమైనా ఆర్ఎంపీ శ్రేయస్ కొరకే పోరాడుతుంది. దానికి మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఐఎంఏ డాక్టర్లు ఒక ప్రొఫెసర్ని పట్టుకొని ఇట్లా మాట్లాడి దిష్టి బొమ్మలు తగలు చేయడానికి మేము మా సంఘం తరపున పూర్తిగా ఖండిస్తాము అని తెలియజేస్తూ, మా సమస్యలు మేము తప్పకుండా సాధించుకుంటామన్న నమ్మకంతో ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని కూడా సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర గ్రామీణ వైద్యులందరి తరపున కోదండరాము గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మొన్న 18వ తారీఖు రోజు గవర్నమెంట్ నుండి ఎమ్మెల్సీ అయి ఉండి కూడా, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ గారు గ్రామీణ వైద్యుల సమావేశానికి వచ్చేసి వారికి మద్దతు ఇస్తున్నట్టుగా మాట్లాడడం కాదది. వాస్తవికంగా గ్రామ స్థాయిలో మురికివాడల్లో, తండాలలో, గూడెలలో కూడా ఏ ఐఎంఏ డాక్టర్ కూడా పోయి వైద్యం చేస్తలేడు. పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నారు. 24 అవర్స్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి పారితోషికం లేకుండా, ఎలాంటి జీతభత్యాలు అడగకుండా వారు స్వయం ఉపాధి కల్పించుకొని ప్రభుత్వం మీద ఆధారపడకుండా వారు వైద్యం చేస్తూ 24 గంటలు పేద ప్రజలకు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందిస్తున్నారు. అది కూడా ప్రాథమిక వైద్యం మాత్రమే, వారితో కానటువంటిది కూడా మొత్తం ఐఎంఏ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నాయో హాస్పిటల్స్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, మాతో కానటువంటి అన్నీ కూడా పంపిస్తున్నాం. దాని విషయంలో కోదండరాము గారు మొన్న జరిగిన గ్రామీణ వైద్యుల ఆత్మగౌరవ సభలో చెప్పింది ఏంటంటే, వీరు ఎప్పటి నుంచో సర్వీస్ ఇస్తున్నారు, వారికి మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఒక జీవో ఇచ్చిండ్రు, దాదాపు 1000 hours 9 months training ఇచ్చిండ్రు. Volume 1, volume 2, volume 3. దాంట్లో ప్రాథమిక వైద్యం ఏ దశలో చేయాలి, ఎంతవరకు చేయాలి, ఆ తర్వాత మనం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేటప్పుడు మనం ఏ విధంగా పంపాలి వాళ్ళను అనే విషయంలో దాదాపు 1000 అవర్స్, దాదాపు 9 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చిండ్రు. దాని మీద వారు మాట్లాడినందుకు కోదండరాము గారి దిష్టి బొమ్మను దహనం చేయడము ఇది సమంజసం కాదు. జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ వారు చేస్తున్నది ఇది తప్పు. ఈ రాష్ట్రాన్ని ఐఎంఏ వారు మాత్రమే పాలిస్తున్నారా లేకపోతే గవర్నమెంట్ పాలిస్తుందా? గతంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఇదే విధంగా అడ్డుపడినరు. కమ్యూనిటీ పారామెడిక్స్ కోర్స్ అనేది గవర్నమెంట్ తయారు చేసినటువంటి కోర్సు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఐఎంఏ డాక్టర్స్ ఆధ్వర్యంలో మేము ట్రైనింగ్ చేసినాం. అది కూడా మా దగ్గర అన్ని ఫోటోలు సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి, జీవో కాపీ ఉంది. మరి అదే వద్దు, ఆర్ఎంపీలను ప్రోత్సహించొద్దు అని చెప్పేసి మీరు అనడం సమంజసం కాదది. అదే ఈ భారతదేశంలో ఐఎంఏ వైద్యం రాకముందు నుంచి పసరకట్ల ద్వారా బట్టి పెట్టిన ఆయుర్వేద మందుల ద్వారా ఉన్నటువంటి వైద్యమే ఈరోజు ఐఎంఏ డాక్టర్ల దగ్గర 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 ఏళ్ళ నుంచి కూడా ఇప్పటికీ కాంపౌండర్గా పనిచేస్తున్న మా ఆర్ఎంపీలు ఉన్నారు ఇప్పటికీ కూడా హాస్పిటల్స్లో. అలాంటిది ప్రాథమిక వైద్యం చేస్తున్న వాళ్ళని వద్దన్న క్రమంలో మీరు విలేజ్లలోకి వచ్చేసి, మురికివాడలకు వచ్చేసి వైద్యం చేయగలరా? ఎవరైనా సరే మానవతా దృక్పథంతో కనీసం మన ముందర ఎవరైనా సడన్గా పడిపోతే కూడా సిపిఆర్ చేసైనా బతికిస్తాం, కానీ మీరు ప్రాథమిక వైద్యం అందించొద్దు అని చెప్పడం మాత్రం అది కరెక్ట్ కాదు. కోదండరాము గారిని విమర్శించడం, దిష్టిబొమ్మ దహనం చేయడం మాత్రం ఇది పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ వైద్యులు అందరం కూడా మేము ఖండిస్తున్నాం. దయచేసి మేము ఒకటే చెప్తున్నాము, మా ప్రాథమిక వైద్యానికి సంబంధించిన కమ్యూనిటీ పారామెడిక్స్ కోర్సును ట్రైనింగ్ చేసేసినాం మేము 1273 జీవో నుంచి 428, 429 జీవో ప్రకారం మేము దాని గురించి కొట్లాడతాం. కానీ లేకపోతే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ ఇవ్వమని కానీ, ఎంఎస్ సర్టిఫికేట్ ఇవ్వమని కానీ, రేడియాలజీ సర్టిఫికేట్ ఇవ్వమని కానీ మేము ఇలాంటి ఎక్కడ అడగట్లేము. ఇది ఒక నర్సింగ్ కోర్సు లాంటిది మాత్రమే ఈ కోర్సు మాకు. దయచేసి ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఆర్ఎంపీల వైద్యం విషయంలో ఏదైనా తప్పు జరిగితే ఇంకా నాణ్యమైన వైద్యాన్ని మాకు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వండి. ఇంకా ఏదైనా కావాల్సి ఉంటే మీ దగ్గరకు వచ్చేసి మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఆర్ఎంపీలు వైద్యం చేయొద్దు అనేది మానవతా దృక్పథంతో అది తప్పు. ఇలాంటిది ఈ ఆలోచన విధానాన్ని మానుకోవాలి.
ఈనాడు ఐఎంఏ డాక్టర్లు, జూనియర్ డాక్టర్స్ అంటూ కొత్తగా వచ్చారు.
పండ్యాల పర్వతము.
కొత్తగా వచ్చి మా మీద ఏదో మేము యొక్క 50 సంవత్సరాల నుంచి వైద్యం చేస్తున్నాం, మేము పుట్టించిన వల్లే ఇవాళ జూనియర్ డాక్టర్లు చాలామంది అయ్యారు. అంతేకాకుండా ఈ రోజుల్లో మాత్రం డాక్టర్ కావాలంటే మీకు మీ మీద ఎంత పెట్టుబడి గవర్నమెంట్ పెడుతుంది, అది మీరు చదువుకొని గవర్నమెంట్ ద్వారా చేసి మళ్ళీ వచ్చి మీరు ప్రజాసేవ ఉద్ధరిస్తారంటే ప్రజాసేవ చేయకుండా ప్రజలను పీడించుకోవటానికి తయారవుతున్నారు. ఏ డాక్టర్ అయినా కానీ వీళ్ళు మా మీద ఒక చట్టం అనేది ఎలాడుకున్నారు. మేము తప్పు చేస్తున్నామంటే ఎవరు చేయించారు ఆ తప్పు? ఫస్ట్ మీరే మాకు నేర్పేటప్పుడు తప్పులు చెప్పారు. ప్రతి పని నేర్పింది మీ వంతు, ప్రతి సమస్య చేసింది మీ వంతు. మాకు నేర్పటం మమ్మల్ని మాకు సరి అయిన జీతాలు ఇవ్వకుండా మీరు ఎంత ఎడ్యుకేషన్ డాక్టర్స్ని ఎంత ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళని పెట్టుకుంటే ఇవాళ యాజ్ it ఈస్గా మేము రాకపోతాం బయటికి. ఇక మేము వేరే తప్పులు ఏమైనా చేస్తున్నాం అంటే మీరు సూచించిన తప్పులకే మేము చేస్తున్నాం. ఒకరి మీద ఒకరు మీ యొక్క ఆస్తులు పెరగాలని ఒకరి మీద ఒకరు పెద్ద పెద్ద లాభాలు చూపించి వాళ్ళను తప్పు పట్టి తప్పు చేస్తున్నారు అనడం అయితే చాలా తప్పు.